Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామన మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నా. అందరూ బాగున్నారు కదండి? దేవునికి మహిమ కలుగును గాక. ప్రతిదినము కూడా దేవుడు మనల్ని లీడ్ మీ టుడే ద్వారా వాగ్దానాన్ని ఇచ్చి నడిపిస్తున్నటువంటి దేవాతి దేవుణ్ణి మనం ఎంతగానో స్తుతిస్తూ ఘనపరచగలిగినటువంటి బిడ్డలుగా ఉన్నాం. ఈ దినాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి చదువుకుందాం. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము చదువుకుందాం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరొకసారి చదువుకుందాం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడని నెబుకద్నెజరు అనేటువంటి రాజుతో షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. మా దేవుడు సమర్థుడు, మా దేవుడు సమర్థుడు. ఆయన ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మేము ఉన్నప్పుడు మమ్మల్ని రక్షించగలిగినటువంటి గొప్ప దేవుడు ఆయన, గొప్ప దేవుడు. ఆయన మమ్మల్ని రక్షిస్తాడు. అటువంటి గొప్ప సమర్థుడు అని తెలియజేస్తూ ఈ గొప్ప విషయాన్ని మనం గమనించినట్లయితే ప్రస్తుతము ఉన్నటువంటి యొక్క లోకము అనేటువంటి అగ్నిగుండము, ఈ లోకము అనేటువంటి అగ్నిగుండము ఇక్కడ మనం గమనిస్తే ప్రేమ లేదు, అసూయ, ఒకరి మీద ఒకరు కక్షలు, ఒకరిని ఒకరు ఏదో విధంగా నాశనం చేసుకోవాలనేటువంటి స్థితులు, పరిస్థితులు, ఎక్కడ చూసినా కూడా ప్రేమ లేనటువంటి పరిస్థితి, లోకమంతా కూడా అగ్నిగుండములా ప్రేమ లేక మండుచున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి అగ్నిగుండము నుంచి కూడా, ఇటువంటి పాప పరిస్థితులతో నిండిపోయినటువంటి ఈ లోకము యొక్క అగ్నిగుండము నుంచి కూడా నిన్ను రక్షించగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుడు ఆయన అంటూ అక్కడ అంటున్నారు. ఈ మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండము, ప్రస్తుత లోకము మండిపోతూ ఉన్నది, కక్షలతో మండిపోతున్నది, అసూయతో మండిపోతున్నది. ఎక్కడ చూసినా మనకి ఇవే కనపడుతూ ఉన్నాయి. ఒకరంటే ఒకరికి పడనటువంటి పరిస్థితులు, దూషించుకోవటం, ప్రతి ఒక్కరూ కూడా ఈ విధమైనటువంటి అగ్ని గుండము నుంచి దేవుడు నిన్ను రక్షించడానికి ఆయన సమర్థుడు, ఆయన సమర్థుడు. ప్రభు మీద మనము ఆశ కలిగి ఆయన మీద మనము నమ్మకం పెట్టుకుని ప్రభు వైపు చూద్దాం. షడ్రక్ మేషక్ అబేద్నెగోల వలె ఈ లోకం వైపు కాకుండా ప్రభు వైపు మనం చూసినప్పుడు దేవుడు ప్రతి సమస్య నుంచి, ప్రతి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నుంచి కూడా మనల్ని విడిపించగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆయన వైపు మనం చూద్దాం, మేలులను పొందుకుందాం, ఆయన ఇచ్చేటువంటి దీవెనలు మనము అనుభవిస్తాం. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ప్రతి ఒక్కరికి కూడా ప్రభు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడమైనటువంటి మా గొప్ప తండ్రి, ఘనమైన దేవ, ప్రేమమయుడ, కృపామయుడ, మీకు వందనాలు. ఆ దినాల్లో షడ్రక మేషాకు అబేద్నెగోలు వారికి ఉన్నటువంటి విశ్వాసమును బట్టి వారు నిలబడి మీ వైపు చూచినారు నాయన. అటువంటి నిలకడగలిగినటువంటి జీవితాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో నుంచైనా కానీ మీరు లేవనెత్తగలిగినటువంటి సమర్థుడవు తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇదిగో ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలందరినీ మీ పాదాల చెంత పెడుతూ ఉన్నాం. వారికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని మీరు తొలగించి డాడీ, సంపూర్ణ ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు, ఆశీర్వాదాలు మెండుగా మీరు అనుగ్రహించండి. సేవకులందరినీ మీరు కాపాడండి, వారి పరిచర్యలు మీరు దీవించండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప మీరు అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. పరిపాలిస్తున్న పరిపాలన యంత్రాంగానికి అంతటికీ మంచి నడిపింపు మీరు దయచేయమని, ఈ దిన దీవెనలు ఆశీర్వాదాలు నిండుగా మెండుగా ప్రతి ఒక్కరు మీరు దయచేయమని, నేషనల్ క్రిస్టియన్ బోర్డును మీరు దీవించి ఆశీర్వదించండి. జాతీయ నాయకులు మీరు దీవించండి. వారి పనులు, ఉద్దేశాలు, ఆలోచనలు, సమస్త విషయాలు మీరు తోడుగా ఉండి మీరు నడిపించమని వేడుకొంచున్నాం.
స్టేట్ కమిటీని అంతటినీ కూడా ప్రభు మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రతి జిల్లాను, జిల్లాల్లో ఉన్నటువంటి కమిటీలు మీరు దీవించమని, సమస్త ఘనత మహిమ ప్రభావం మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవునికి మహిమ కలుగును గాక. మమ్మల్ని అందరినీ కూడా ప్రభువు దీవించి నడిపించును గాక. ఆమేన్.